హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పుడే డ్యూటీ నుంచి అయితే వచ్చాను. వచ్చి చూసేసరికి కిచెన్లో అయితే చాలా ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయి. అవేంటో మీకైతే చూపిస్తా చూడండి. మందు బాటిళ్ళు, అలాగే రైస్, మూడు ఫుల్లు అయితే ఉన్నాయి. రెడ్ లేబుల్, ఇది వచ్చేసి చికెను. ఏంటని ఇవన్నీ అడిగితే మా హౌస్ ఓనర్ అమ్మ నీ బర్త్డే స్పెషల్గా అయితే కనుక ప్లాన్ చేశాను అని అయితే చెప్పింది. మీ మీ ఫ్రెండ్స్ అందరు పిలు, సాయంత్రం పార్టీ అయితే ప్లాన్ చేసామనేసరికి నేనైతే స్టన్ అయిపోయినాను. నేనైతే బర్త్డే సెలబ్రేషన్స్ ఎప్పుడూ చేసుకోలేదు నా లైఫ్లోన, ఫస్ట్ టైం చేసుకోవడము. మీరు కానీ ఎంతమంది చేసుకోలేదో నాకైతే కామెంట్ అయితే పెట్టండి. ఇప్పటి వరకు మేమైతే గబగబా వంటలు అయితే స్టార్ట్ చేసేసాము. మనోడు చూడండి చపాతి పిండి ఎలా తిక్కేస్తున్నాడు. నాకైతే చాలా హ్యాపీగా ఫీ హ్యాపీ అనిపించింది. మా వాడు డ్యాన్స్ చేసుకుంటూ చపాతి తిక్కుతుండు.
ఏ కొద్దిగా వెళ్ళండి, దగ్గరికి వెళ్ళండి అన్న. కట్ చేయని, కేక్ కట్ చేయని. Happy birthday to you, happy birthday to you. స్లోగా తీసి తీసి నువ్వు తీ.
పట్టుకో పట్టుకో. అంటే ఆ పక్కన ఆమె కూడా ఉంది కదా, పడుతుందని చూస్తాను.
ఆ, మొత్తం తీసుకో.
ఓ యో యో.
Poland లో ఎలా ఉంటుందంటే, నా బర్త్డే వచ్చేసి ఇరవై తారీఖు వచ్చింది, అంటే వీకెండ్ మధ్యలో అయితే వచ్చింది కదా. అలాంటిది మేమైతే పదహైదో తారీఖే పార్టీ అయితే ప్లాన్ చేసాము ఆల్మోస్ట్. ఇది వచ్చేసి అంటే వీకెండ్ మధ్యలో ఏదన్నా పార్టీ, బర్త్డే పార్టీలు కానీ అలాంటి ఏమైనా ఫంక్షన్స్ ఏమైనా వస్తే కనుక వీకెండ్ రోజు అయితే ప్లాన్ చేసుకుంటారు ఇక్కడ ఆల్మోస్ట్.
వీడియో తీస్తున్నా మళ్ళీ ఫోటోలు ఇది అవ్వట్లేదు.
ఆల్మోస్ట్ నైంటీలో పుట్టిన వాళ్ళు అయితే చాలామంది అయితే ఇలా బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసుకుని ఉంటారు నాకు తెలిసి. నాకు తెలిసి చాలామంది ఉన్నారు నా ఫ్రెండ్స్ అయితే కనుక. నా ఫ్రెండ్స్ సర్కిల్లో చూస్తే కనుక కేక్ కటింగ్లు ఇలాంటి పార్టీలు అయితే మాకైతే తెలియవు వాస్తవం చెప్పాలంటే. కొంచెం middle class, below middle class ఉన్న వాళ్ళు అయితే మ్యాక్సిమం చేసిండ్రు ఆ మూమెంట్లో అయితే అప్పట్లోనైతే కనుక. అసలు నా బర్త్డే డేటు నాకే కన్ఫామ్గా అయితే తెలీదు. ఏదో టెన్త్ క్లాస్ మార్క్ లిస్టులో అయితే కనుక రాసి ఉంది, నేనైతే దాన్ని అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాను. మా అమ్మ మా నాన్న అడిగితే కనుక వాళ్ళకైతే ఇలాంటి పండుగ రోజు పుట్టారని చెప్తున్నారు, కానీ డేట్ అయితే కన్ఫామ్గా చెప్పట్లేదు. ఇలా చాలామందికి అయితే ఉంటుంది డౌట్ నాకు తెలిసి. అలా ఇలాగే ఎంతమంది ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళు ఈ వీడియో కనుక చూస్తే కనుక తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అందులో నేను ఒకడిని కాబట్టి మీతో అయితే షేర్ చేసుకున్నాను. అందుకే నేను వచ్చేసి ఇలాంటి బర్త్డే సెలబ్రేషన్స్ కానీ ఇండియాలో కానీ ఎక్కడ చేసుకోలేదు ఇప్పటి వరకు. ఇది వచ్చేసి మా హౌస్ ఓనర్ ప్లాన్ చేయడం వల్ల అయితే కనుక నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఆల్మోస్ట్ మా ఫ్రెండ్స్తో అందరూ కేక్ అయితే తినిపిస్తున్నాము, తింటున్నాము, బాగా సరదాగా అయితే గడిచిపోయింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే నాకైతే విష్ చేయండి. మీ బ్లెస్సింగ్స్ తప్పకుండా ఉండేలాగైతే చూడండి. ఇప్పటి వరకు నా వీడియోలు చూస్తూ నన్ను అభిమానిస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున thanks అయితే చెప్పుకుంటున్నాను నేను. ఇలాగే నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను నేను. నా వల్ల ఎంత అయితే అంత అయితే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఇంకా కేక్ కటింగ్లు అయిపోతే గిఫ్ట్లు అయితే తీసుకొచ్చారు మా ఫ్రెండ్స్. ఒకడైతే వైన్ బాటిల్, ఒకడైతే షర్ట్ ఇచ్చిండు. ఈ ఓనర్ అమ్మ అయితే కనుక నాకైతే మందు బాటిల్ కానీ ఇస్తారు ఇక్కడ. మా హౌస్ ఓనర్ అమ్మ అయితే మళ్ళీ టీ షర్టు, చాక్లెట్ ప్యాకెట్ అయితే ఇచ్చింది. నేనైతే ఫుల్ హ్యాపీ. మా నాన్న అయితే గ్రాండ్స్ బాటిలే తీసుకొచ్చాడు గిఫ్ట్ నాకు, మందు బాటిల్. నా బర్త్డే సెలబ్రేషన్స్ చాలా సరదాగా అయితే గడిచిపోయింది.
ఇంకే కటింగ్ అయిపోతే ఆల్మోస్ట్ అందరు ఫోటోషూట్కి అయితే రెడీ అయిపోతున్నాం కూర్చొని. ఎక్కడిదక్కడే పెట్టేసేసి అన్నీ అందరూ ఫోటోకి అయితే రెడీ అయిపోయినాము. మా ఓనర్ ఫ్రెండ్ మా టీచర్ అమ్మ అయితే కనుక కేక్ అయితే ఇస్తుంది నా చేతికి పట్టుకొని ఫోటో దిగని. మరి కేక్ కటింగ్ అయిపోతే మరి ఫ్రెండ్స్కి మర్యాద చేయాలి కదా. మర్యాద అంటేనే మందు నాకు తెలిసి. మందు లేకపోతే ఎవరు రారు పార్టీకి నాకు తెలిసి, ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్ ప్రకారం అయితే కనుక. ముందు మందు తర్వాత ఫుడ్ అంటారు. మేమైతే almost chapati, chicken curry, biryani, chicken biryani, అలాగే బగారా రైసు, పెరుగు చట్నీ అయితే చేసాము. చాలా బాగా వచ్చింది ఫుడ్ అయితే కనుక. మేమైతే ఫుడ్ అయితే బాగా తినేసి బాగా ఎంజాయ్ అయితే చేసాము. ఆ రోజు night almost twelve thirty one అయితే అయిపోయింది పడుకునేసరికి. ఫుడ్ అయిపోయిన తర్వాత మందు అయితే మందు తాగి ఫుడ్ తినేసిన తర్వాత అయితే ఫుల్ డ్యాన్స్లు అయితే వేసాము. డ్యాన్స్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదు బాగోదనేసి. ఓన్లీ బర్త్డే కేక్ కటింగ్ ఒకటి చేసాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.